నేను జగన్మోహన్ రెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నా. 11 సీట్లు వచ్చినాయి ఇప్పటికే. పోరాటానికి ఎవరు ఒక్కళ్ళు లేరు, మాట్లాడటానికి ఒక్కళ్ళు లేరు. కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా మాట్లాడటానికి ఒక్కళ్ళు లేరు. మీరు గనక ఈ రిజర్వేషన్ లో గనక గోడ మీద పిల్లిలాగా పిచ్చి పిచ్చి డైలాగులు చెప్పి చేతులు కొట్టుకొని ముసిముసి నవ్వులు నవ్వితే మాత్రం రేపొద్దున ఎలక్షన్ లో ఒక్క మాల సోదరుడు కూడా మీకు ఓటు వేయడు. మాదిగలు ఎటు వేయరు. మీరు డిసైడెడ్ మాకు మాల ఓట్లు వస్తాయి అనుకుంటున్నారు. ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తాం, జగన్మోహన్ రెడ్డికి ఓటేయద్దు. It's very clear. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న 80 లక్షల మంది మాల బిడ్డల గొంతు కోసేటువంటి ఈ జడ్జిమెంట్ మీద మీరు డ్రామాలు ఆడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ మేము గొంతు కోసేసామని చెప్పేశారు. సో రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత బిడ్డలు, మాదిగ బిడ్డ కూడా నేను ఇన్వైట్ చేస్తున్నా. రేపు సభ ఒక మాలలది మాత్రమే కాదు. ఎందుకు అంటే రేపు ఫస్ట్ జనరేషన్ రిజర్వేషన్స్ వచ్చినా, క్రిమిలేయర్ రిజర్వేషన్స్ వచ్చినా మీకు కూడా ఇబ్బంది కలుగుతుంది. మీ ఇంట్లో కూడా ఉద్యోగాలు పోతాయి.